భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల ఏర్పాట్లను పూర్తి చేస్తున్నట్లు కలెక్టర్ హనుమంతు జేడంగే తెలిపారు. దేశవ్యాప్తంగా ఏడు విడతలుగా ఎన్నికలు జరగనుండగా తెలంగాణలో నాలుగో విడతలో ఎన్నికలు జరుగుతాయని చెప్పారు. మే పదమూడున జరిగే పోలింగ్ కోసం పకడ్బందీగా ఏర్పాట్లను పూర్తి చేస్తున్నట్లు చెప్పారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో నిబంధనలను అందరూ ఖచ్చితంగా పాటించాలని కలెక్టర్ హనుమంతు జేడంగే సూచించారు.
పద్దెనిమిది April. Last date for filing the nomination ఇరవై ఐదు ఏప్రిల్, స్క్రూటినీ ఇరవై ఆరు April, last date for withdrawal of candidature ఇరవై తొమ్మిది ట్వంటీ నైన్త్ ఏప్రిల్. మనకి ముఖ్యమైన అంశాలు మెయిన్ పోలింగ్ అనేది పదమూడు మే నాడు జరుగుతుంది, thirteenth May. The counting date is fourth June. So it will be same across all the nation counting date. And మొత్తం ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో మనకి సిక్స్త్ జూన్ నాడు పూర్తి అయిపోతాయి. సో పదమూడు మే అనేది మనకి polling date. So the fourth phase, these are the two important points we have to understand. మనకి ఎలక్షన్స్ అనౌన్స్ అయితేనే మనకి మోడల్ కోడ్ అనేది మొదలవుతుంది. సో కాబట్టి ప్రస్తుతం model code of conduct for all all the stakeholders, government officials, political parties అందరికీ కూడా ఇప్పుడు మోడల్ కోడ్ అనేది అమలుకి వచ్చింది. మనము భువనగిరి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ చూసినట్లయితే మనకి టోటల్ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ వస్తాయి దీంట్లో. మన పద్నాలుగు భువనగిరి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ వస్తాయి. దీంట్లో ఇబ్రాహీంపట్నం, మునుగోడు, భువనగిరి, నకిరేకల్, తుంగతుర్తి, ఆలేర్ అండ్ జనగాం. సో దీనికి సంబంధించిన కొన్ని బేసిక్ స్టాటిస్టిక్స్ ఈరోజు మీకు చెప్తాము. మనకి టోటల్ పోలింగ్ స్టేషన్ ఇంతకుముందు ఉండేది ట్వంటీ వన్ హండ్రెడ్, బట్ కొన్ని ఫార్టీ వన్ పోలింగ్ స్టేషన్ మనము ఆక్సిలరీగా ప్రపోజ్ చేసాము. ఎక్కడైతే మనకి పోలింగ్ స్టేషన్ పద్నాలుగు వందల పదిహేను వందల దాటుతున్నాయి, అక్కడ మనము దీనికి స్ప్లిట్ చేసి అదనపు ఆక్సిలరీ ప్రపోజ్ చేయడం జరిగింది. సో అట్లా చేయడం వల్ల ఇప్పుడు ప్రస్తుతం మనకి భువనగిరి పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీ సంబంధించిన పోలింగ్ స్టేషన్స్ అనేది two thousand one hundred and forty one polling స్టేషన్లో మనము పోలింగ్ జరుపుతాము.